హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో East facing 1680 SFT 3BHK flat సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఉడా అండ్ ఏపీఆర్ఐ అప్రూవ్డ్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి 6 పర్సన్ Lift అండి. చాలా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి GVR construction వారు. ఇది వచ్చేసరికి క్యారీడోర్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కంప్లీట్గా ఉడా అండ్ ఏపీఆర్ఐ అప్రూవ్డ్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి 3BHK entrance అండి. ఈస్ట్ వైపు కంప్లీట్గా ఉడా పార్క్ అవైలబుల్ అండి. చాలా చాలా బాగుంది. వెంటిలేషన్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ ఎంట్రన్స్లో కానీ గ్రిల్స్ కానీ వేసుకుంటే కంప్లీట్గా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్లే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. 3BHK flat వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా బాగుందండి. ఎంట్రన్స్లో టేక్వుడ్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. చాలా పెద్దది, బిగ్ సైజు డోర్ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసరికి రైట్ సైడ్ ఈశాన్య మూల పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా బిగ్ సైజు, చాలా బాగుందండి. కంప్లీట్గా ఈశాన్య మూల 100% వాస్తు ప్రకారంగా ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇది కంప్లీట్గా హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా చాలా బాగుంది. హాల్లో బాల్కనీ కూడా ఇవ్వటం జరిగిందండి. బాల్కనీ అయితే ఓపెన్గా చాలా పెద్దది, చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా బాల్కనీ ఏరియా. బాల్కనీకి ఆపోజిట్లో నార్త్ వైపు 40 ఫీట్ రోడ్ అండి. ఇదండి బాల్కనీ. చాలా చాలా బాగుందండి. హాల్ అయితే చాలా బిగ్ సైజు. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా అండి. కంప్లీట్గా డైనింగ్ ఏరియా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా అయితే మాత్రం చాలా బిగ్ సైజ్ అండి. 3BHK 1680 SFT కాబట్టి కిచెన్ అయితే చాలా పెద్దది వచ్చిందండి. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. కిచెన్లో ఉన్న సామాన్లన్నీ మీకు ఈ షెల్ఫ్ల్లో వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో 3BHK flat అయితే రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీలో వాషింగ్ మిషన్ పాయింట్, అలాగే వాషింగ్ చేసుకోవడానికి ట్యాప్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్లో fridge point and microwave point కూడా ఇవ్వటం జరిగిందండి. డైనింగ్ హాల్ అయితే చాలా చాలా బిగ్ సైజు, చాలా బాగుందండి. ఇదండి డైనింగ్ హాల్ అయితే. వాష్ బేసిన్ కూడా డైనింగ్ హాల్లో ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, 3BHK అయితే చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా నైరుతి వైపు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది, చాలా బిగ్ సైజ్ అండి. కంప్లీట్గా ఈ అపార్ట్మెంట్ నుంచి రామనారాయణ టెంపుల్ కూడా కనిపిస్తుంది వ్యూ. అలాగే ఇవన్నీ అపార్ట్మెంట్స్ అండి, చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉన్నాయండి. ఈ ఏరియా నుంచి స్కూల్ బస్సులు కానీ అలాగే మార్కెట్ ఏరియా కూడా చాలా చాలా దగ్గరండి. డీమార్ట్ అయితే చాలా చాలా దగ్గరండి, 2 km వస్తుంది ఇక్కడ నుంచి. కాంప్లెక్స్ కూడా చాలా దగ్గరండి. సింహాచలం కొత్త వలస వెళ్ళే బస్సులు కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ట్రావెలింగ్ అయితే చాలా బాగుంటుంది ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి అండి. కంప్లీట్గా కూడా అప్రూవ్డ్ అండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా ఈ అపార్ట్మెంట్కి అవైలబిలిటీ ఉందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. షూట్ మోడల్ ఇస్తున్నామండి కంప్లీట్గాను. 6 ఫీట్ హైట్ అయితే టైల్స్ ఇవ్వటం జరుగుతుంది. గ్రేజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ మంచి మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి షూట్ మోడల్, దీంట్లో కూడా జాన్సన్ వెస్ట్రన్ కబోర్డ్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ట్యాప్స్ కానీ షవర్ కానీ అన్నీ మంచి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఇవ్వటం జరిగిందండి, ప్లంబింగ్ మెటీరియల్. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బిగ్ సైజు, చాలా చాలా బాగుందండి. ప్రైజ్ అయితే చాలా మంచి ప్రైజ్ చెప్తున్నారండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఫేసింగ్లో చిల్డ్రన్ బెడ్రూమ్కి చాలా మంచిగా వెంటిలేషన్ అయితే ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. బట్ గెస్ట్ బెడ్రూమ్లో లాక్ చేయటం వల్ల వీడియో తీయలేకపోతున్నాను. ఇదండి గెస్ట్ బెడ్రూము పక్కనని. చిల్డ్రన్ బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఇవ్వటం జరిగిందండి. 1680 SFT east facing అండి. ప్రైజ్ వచ్చేసరికి 47 lakhs చెప్తున్నారు. ఫైనల్గా 46 lakhs ఇస్తానంటున్నారండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ చొప్పున 5 ఫ్లోర్లు అండి, 15 flats. Lift, car parking, bike parking, generator, CC cameras అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అన్ని బ్యాంక్ లోన్స్ అవైలబిలిటీ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.